లోక్సభ ఎన్నికల్లో హైదరాబాద్ స్థానం హాట్ సీట్ గా మారింది. నాలుగు దశాబ్దాలుగా మజ్లిస్ కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గాన్ని బీజేపీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. మరోవైపు బీఆర్ఎస్ కూడా స్థానికంగా బలమైన అభ్యర్థినే ఇక్కడ నుంచి బరిలోకి దించింది. ఇక కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా అభ్యర్థిని ఎంపిక చేసి పోటీకి నిలబెట్టింది. ప్రచారానికి మరికొన్ని రోజులే మిగిలి ఉండటంతో పార్టీల ప్రచార తీరు ఎలా ఉందో ఓసారి చూద్దాం.
హైదరాబాద్కు ఐకాన్గా ఉన్న చార్మినార్ వీధులు ఎన్నికల ప్రచారంతో హోరెత్తుతున్నాయి. గల్లీ గల్లీ తిరుగుతూ అలుపెరగని ప్రచారం చేస్తున్నారు ఎంఐఎం నేత అసదుద్దీన్. తనదైన మార్కు మాటలతో ఇటు వీధుల్లోనూ అటు సోషల్ మీడియాలోనూ అదరగొడుతున్నారు మాధవీలత. కేసీఆర్ చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఇల్లిల్లు తిరుగుతున్నారు గడ్డం శ్రీనివాస్ యాదవ్. పాత బస్తీలో పరిచయమున్న వ్యక్తిగా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఓట్లడుగుతున్నారు వలీవుల్లా సమీర్. ఏ ఒక్కరూ తగ్గట్లేదు, ఒక్క నిమిషాన్ని వృధా చేయట్లేదు. మనిషి కనిపిస్తే మాట కలుపుతున్నారు, గుంపు కనిపిస్తే అభివాదం చేస్తున్నారు. మొత్తానికి గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారు. తెల్లవారడంతోనే ముప్పై డిగ్రీలకు నమోదవుతున్న ఉష్ణోగ్రతలు. అయినా సరే ప్రచారాన్ని ఆపేది లేదంటున్నారు అభ్యర్థులు. మాట వరుసకు మధ్యాహ్నం కాస్త విరామమిచ్చినా ఆ టైంలో కూడా కుల పెద్దలు, మత పెద్దలు, సంఘాల నాయకులు, చోటామోటా లీడర్లతో సమావేశాలు కొనసాగిస్తున్నారు. మళ్లీ పొద్దు కాస్త వంగంగానే కాలికి పని చెబుతున్నారు. గల్లీ గల్లీ తిరుగుతూ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. తెలంగాణలోని మిగతా నియోజకవర్గాల కంటే హైదరాబాద్లో ఈ ప్రచార జోరు కాస్త ఎక్కువగా కనిపిస్తోంది. ముఖ్యంగా పాత బస్తీలోని ఏ గల్లీ చూసినా ప్రచార రథాలే కనిపిస్తున్నాయి. తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు ఈ నెల పదమూడున పోలింగ్ జరగనుంది. పోలింగ్కు నలభై ఎనిమిది గంటల ముందే ప్రచారాన్ని ముగించాల్సి ఉంటుంది. దీంతో అభ్యర్థులకు ప్రచారానికి మిగిలి ఉంది మరో ఎనిమిది రోజులు మాత్రమే. అందుకే అన్ని పార్టీల ప్రచారం తుది అంకానికి చేరింది. ఇటు ఎంఐఎం, అటు బీజేపీ పోటాపోటీగా ప్రచారం చేస్తున్నాయి. మరోవైపు బీఆర్ఎస్, కాంగ్రెస్ కూడా ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. హైదరాబాద్ ఎన్నికలనగానే ముందుగా గుర్తుకొచ్చే పార్టీ ఎంఐఎం. నాలుగు దశాబ్దాల రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ ఐదోసారి ఎంపీగా పోటీ చేస్తున్నారు ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ.
బహిరంగ సభల వంటివి పెద్దగా లేకుండా ఇంటింటి ప్రచారానికే ప్రాధాన్యమిస్తున్నారు. హైదరాబాద్లో ఎంఐఎం గెలుపు చారిత్రక అవసరమంటున్నారు అసద్. కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీని టార్గెట్గా విమర్శలు చేస్తూ అసద్ ప్రచారం సాగుతోంది. ముఖ్యంగా బీజేపీ అభ్యర్థి మాధవిలత ఆరోపణలకు కౌంటరిస్తూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. గత నాలుగు సార్లు అసద్ పెద్దగా పోటీని ఎదుర్కొనలేదని, ఈసారి మాత్రం గట్టి పోటీని ఎదుర్కొంటున్నారని చెబుతున్నారు రాజకీయ పండితులు. ముఖ్యంగా బీజేపీ అభ్యర్థి కొంపెల్ల మాధవిలత నుంచి అసద్కు గట్టి పోటీ ఎదురవుతుందంటున్నారు. అయితే నియోజకవర్గంలోని ఏడు ఎమ్మెల్యే స్థానాల్లో ఎంఐఎం అధికారంలో ఉండటం, ఓటర్లు ఎక్కువగా ఉన్న చార్మినార్, బహదూర్పురా, చాంద్రాయణగుట్ట, కార్వాన్, కిషాన్బాగ్ తదితర ప్రాంతాల్లో అసద్కు గట్టి పట్టుండడం ఎంఐఎంకు కలిసొస్తుందంటున్నారు. ఇప్పటికే ఈ ప్రాంతాల్లో అసద్ ఒకటికి రెండు సార్లు ప్రచారాన్ని పూర్తి చేశారు. ప్రచార గడువు ముగిసేలోగా మరోసారి ప్రచారం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఎంఐఎం కంచుకోటగా ఉన్న హైదరాబాద్లో పాగా వేయాలనే కృతనిశ్చయంతో ఉన్న బీజేపీ అభ్యర్థి ఎంపిక విషయంలోనూ గట్టి కసరత్తే చేసింది. పాత బస్తీలో సామాజిక సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలతో గుర్తింపు తెచ్చుకున్న కొంపెల్ల మాధవీలతను అసద్కు పోటీగా నిలబెట్టింది. దీంతో తనదైన శైలిలో ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు మాధవీలత. అటు సోషల్ మీడియాలో, ఇటు టీవీ ఛానళ్లలోనే కాకుండా ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. ఎంఐఎం అసదుద్దీన్ లక్ష్యంగా మాధవీలత ప్రచారం సాగుతోంది. ఒకే పార్టీ, ఒకే వ్యక్తి నాలుగు సార్లు అధికారంలో ఉన్నా అభివృద్ధి జరగలేదని, బీజేపీ గెలిస్తే అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చూపిస్తామంటూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు మాధవీలత. హిందువులతో పాటు ముస్లిం మహిళలు తప్పకుండా తనకు మద్దతు పలుకుతారని బలంగా నమ్ముతున్నారు. ముఖ్యంగా యాకుత్పురా, మలక్పేట్, చాదర్ఘాట్, చాంద్రాయణగుట్ట, లాల్ దర్వాజా, కార్వాన్, బేగంబజార్, కిషన్ గంజ్ తదితర ప్రాంతాల్లో ఇప్పటికే ప్రచారాన్ని పూర్తి చేసిన మాధవీలత మిగతా ప్రాంతాల్లో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న గడ్డం శ్రీనివాస్ యాదవ్ కేసీఆర్ పాలనను, హైదరాబాద్లో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి పనులను వివరిస్తూ ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ నేతలు పలువురు గడ్డం శ్రీనివాస్ యాదవ్ తరపున ప్రచారంలో పాల్గొంటున్నారు. కేసీఆర్ చేసిన అభివృద్ధే తనను గెలిపిస్తుందని చెబుతున్నారు. ఇక రాష్ట్రంలో ఇటీవలే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సైతం హైదరాబాద్ ఎంపీ సీటుపై దృష్టి సారించింది. ఆ పార్టీ నుంచి పోటీ చేస్తున్న వలీవుల్లా సమీర్ స్థానికుడే కావడం కాంగ్రెస్కు కలిసొస్తోంది. సమీర్ అభ్యర్థిత్వం కాస్త ఆలస్యమైనా ఎంపిక అనంతరం తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రాంతాలు తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉండటం, ఆరు గ్యారంటీలు తనను గెలిపిస్తాయని చెబుతున్నారు వలీవుల్లా సమీర్. ప్రచార తీరును పరిశీలిస్తే పోటీ ఎంఐఎం, బీజేపీ మధ్యే అనిపిస్తున్నా బీఆర్ఎస్, కాంగ్రెస్ సైతం గెలుపోటములను ప్రభావితం చేయడంలో కీలక పాత్ర పోషించే అవకాశం ఉందని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. మరో వారం రోజులే ప్రచారానికి గడువు ఉండటంతో వ్యూహాలకు పదును పెడుతూ అభ్యర్థులు ప్రచారాన్ని మరింత హోరెత్తించే అవకాశం ఉందని చెబుతున్నారు. Bureau report, Doordarshan news.